కరాటే కళ్యాణికి, తమన్నా సింహాద్రికి నటి Hema లీగల్ నోటీసులు పంపించారు. బెంగళూరు రేవ్ పార్టీలో Hema పట్టుబడడం, ఆ విషయాన్ని కప్పిపుచ్చేందుకు Hema నాటకాలు ఆడడం అందరికీ తెలిసిందే. హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నానని, ఇంట్లోనే ఉండి బిర్యానీ వండానని పాత వీడియోల్ని కొత్తగా పోస్ట్ చేసి అందరినీ తప్పుదోవ పట్టించాలని చూసింది. చివరకు రేవ్ పార్టీ కేసులో హేమను బెంగళూరు పోలీసులు విచారించారు. బర్త్డే పార్టీకి వెళ్ళానంటూ అప్పుడు మళ్లీ బుకాయించింది. ఇక Hema తతంగంపై అప్పట్లో మీడియా, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. ఈ డిబేట్లలో కరాటే కళ్యాణ్, తమన్నా సింహాద్రి వంటి వారు పాల్గొని తమ తమ అభిప్రాయాల్ని పంచుకున్నారు. ఇక ఇప్పుడు Hema ఆ ఇద్దరితో పాటుగా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకి కూడా లీగల్ నోటీసుల్ని పంపించింది. దీనిపై కరాటే కళ్యాణి కూడా రియాక్ట్ అయింది. అవును, Hema నాకు లీగల్ నోటీసులు పంపించారు. నేనేమి అబద్ధాలు ఆడను, వేరే చోట ఉన్నానని కూడా చెప్పను. మా ఊర్లో ఉండటంతో ఎవ్వరి ఫోన్లకు రెస్పాండ్ కాలేకపోతున్నాను. Hema మీద నాకు పగ, కోపం, ద్వేషం అలాంటివి ఏమీ లేవు. అలా ఉండుంటే మా అసోసియేషన్లో ఆమె సభ్యత్వాన్ని రద్దు చేసినప్పుడు అలా వద్దు, మళ్ళీ తిరిగి తీసుకుందామని చెప్పి ఓటు వేశాను. ఒకవేళ ఆమె అంటే నాకు ద్వేషం ఉంటే అలా ఎందుకు చేస్తాను? ఆమె నాకు లీగల్ నోటీసులు పంపించింది. నేను వాటికి భయపడను, అస్సలు తగ్గేదేలే. నేను తప్పు చేయలేదు, నేను కూడా లీగల్గానే పోరాడతాను అని చెప్పుకొచ్చింది. మీడియాలో అటెన్షన్ కోసమే Hema ఇలా చేస్తోందని, అటెన్షన్ కోసమే ఇలా చేస్తుంటారని కౌంటర్లు వేసింది. మరి వీటి మీద Hema ఎలా స్పందిస్తుందో చూడాలి. అసలు ఈ లీగల్ నోటీసుల వ్యవహారం ఎక్కడికి వెళ్తుందో చూడాలి. తమన్నా సింహాద్రి అయితే తన లీగల్ టీంతో సంప్రదిస్తోందని సమాచారం.